మనం ఇంతకుముందు డబుల్ ఇంజన్ అని చెప్పాం కదా బూస్టింగ్ కొరకు. ఈ డబుల్ ఇంజన్ 250 ఫీట్ల లోపల మోటార్ ఉంది, 10 HP motor అది.
నా పేరు గూడూరు వెంకట శివరాం ప్రసాద్, తడికలపూడి, కామవరపుకోట మండలం, ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్.
ఇప్పుడు మనం ఇంజనీరింగ్ ప్రసాద్ గారి తోటలో ఉన్నాము. ఇది గ్రామం పేరు తడికలపూడి గ్రామము, ఏలూరు జిల్లాలో ఉన్నాము.
తడికలపూడి.
సారు ఇంజనీర్గా చేసి రిటైర్డ్ అయ్యారు. అయినా ఇంజనీరింగ్ పనులు చేస్తూ ఉన్నారు. టెక్నికల్గా రైతులకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఇక్కడ ఒక బోరు ఏర్పాటు చేశాడు. బోర్ అంటే అందరూ కూడా బోర్లు ఏర్పాటు చేస్తారు, కానీ ఈ బోర్లో ఒక చిన్న టెక్నిక్ దీన్ని ఉపయోగించారు. అయితే ఇలాంటి ఆలోచన ఇప్పటివరకు అయితే ఎవరు చేయలేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దీనికి మనం ట్రైన్కు ఎక్కువ లోడ్ పడే ట్రైన్లకి ఏం చేస్తామంటే డబుల్ ఇంజన్ పెడతాం. ముందు ఒక ఇంజన్, వెనకాల ఒక ఇంజన్ పెట్టినప్పుడు అది ఆ ట్రావెలింగ్ అంటే ఎక్కువ బోగిలను తీసుకొని వెళ్తుంది. అయితే మనం సింగిల్గా ఇప్పుడు బోరు యూజ్ చేస్తున్నాం. ఇది 500 ఫీట్లు వేశారు. పైపు మాత్రం 290 ఫీట్ల వరకు ఈ పైపు మోటార్ దింపడం జరిగింది.
మోటార్ని.
ఇది దాదాపు 20 ఎకరాల వరకు దీంతోనే సాగు చేస్తున్నారు. అయితే డైరెక్ట్ మనం ఇది తోటలకు ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే చివరి వరకు సమానంగా నీళ్లు పోవు. దానికి సార్ ఒక చిన్న టెక్నిక్ ఉపయోగించారు. ఇప్పుడు ఈడ మనం చూస్తున్నాం, ఇది పామాయిల్ ఉంది, వక్క ఉంది, కోకో ఉంది, కొబ్బరి ఉంది. ఇవన్నీ పారాలి అనుకున్నప్పుడు ఈ ఒక్క పంపుతో సాధ్యం కాదు. ఇది 15 HP motor బోర్లో బిగించారు. దీనికి సపోర్టింగ్గా ఇక్కడ 3 HP motor బిగించి దీని ద్వారా ఇందులోకి వెళ్ళి వచ్చే అవుట్లెట్ పైపును ఈ 3 HP బోరు సక్షన్కు బిగించడం జరిగింది. దీని ద్వారా ఏమవుతుందంటే ఈ 15 HP భూమిలోకి వెళ్ళి బయటకు తీసుకొస్తూ ఉంది నీళ్ళను. తర్వాత ఈ 3 HP ఇక్కడి నుంచి తీసుకొని అన్ని తోటలకు ఇక్కడి నుంచి డ్రిప్లకు సమానంగా పంపుతుంది. దీని గురించి వివరంగా సార్ ఇప్పుడు వివరిస్తారు, చెప్పండి సార్.
ఇప్పుడు మనకి నెంబర్ ఆఫ్ బోర్వెల్స్ పెంచిన కొద్దిగా కూడా వాటర్ టేబుల్స్ పడిపోవటము, రెండోది ఈ యొక్క సింగిల్ మోటార్ కనుక బిగించుకున్నప్పుడు drip సిస్టంలో చిన్న ప్రాబ్లం రాబోతుంది ఫ్యూచర్లో. డ్రిప్పర్ అందరూ కూడా ఇదివరకు మన ఈ తోటకంతా డ్రిప్పరే ఉండేది. సమ్మర్లో రైతుల యొక్క కలయిక, రైతుల యొక్క సమాలోచనలు, మేధోమదనం అనండి, దానికి ఏదో పేరు పెట్టండి. ఆ మేధోమదనం చేసినప్పుడు జరిగింది ఏంటంటే అంటే నీరు అనేది డ్రిప్పర్ పెట్టినప్పుడు సరిపోవట్లేదు అనేది మాకు అర్థమైంది. కాబట్టి నేను ఫ్లడ్డింగ్ ఇస్తున్నారు కొద్దిమంది రైతులు ఏప్రిల్, మే, జూన్లో.
ఏది కొబ్బరి కోకోకి. అప్పుడు దాని యొక్క క్వాలిటీ పెరుగుతుంది, ఈల్డింగ్ కూడా పెరుగుతుంది. అందుకని మనం ఏం చేయొచ్చు అనే దానికి ఒక చిన్న టిప్ ఒకటి ఆలోచించి దీనికి ఒక 3 HP, ఇది 15 HP motor, ఇది 3 HP motor, high speed motor. ఈ రెండు అటాచ్ చేసినప్పుడు ఈ యొక్క ఎలా రన్ అవుతుంది అనొచ్చు మీరు. ఇది స్టార్ డెల్టాలోనేమో ఇది రన్ అవుతుంది, స్టార్లో ఎత్తుకుంటుంది, ఇది డెల్టాలో ఇది అవుతుంది, రన్నింగ్లో ఉంటుంది. దీన్ని కూడా డెల్టాలో ఇచ్చినప్పుడు ఇది కూడా రన్నింగ్, రెండు కూడా ఒకటే స్టార్టర్తో రన్నింగ్ అవుతున్నాయి అనమాట. మనకి ఆటో స్టార్టర్ కానీ ఒకటే ఆటో స్టార్టర్ పనిచేస్తుంది ఒకటే. సో మాకు గత 15 ఏళ్ళ నుంచి కూడా అర్థమైంది ఏంటంటే మినీ స్ప్రింక్లర్ని కనుక పెట్టుకుంటే ఏరియాలో 100% ఏరియాలో 90 to 95% ఈ మినీ స్ప్రింక్లర్ ద్వారా తడపగలుగుతున్నాం, ఈల్డ్స్ పెరిగినాయి. కానీ మా దురదృష్టం ఏంటంటే ఇదివరకు ఉన్న కొబ్బరి తోటల్లో మేము వేసింది 57 మొక్కలు అంటే 9 మీటర్లు బై 9 మీటర్లు కానీ ఇటు వల్ల కానీ మాకు కింద కోకో ఈల్డ్స్ తగ్గుతున్నాయి. రైతు సోదరులందరికీ ఇదేంటంటే అసలు మీరు 9 మీటర్లు కానీ క్లోజ్డ్ స్పేసింగ్లో మాత్రం కొబ్బరి పామాయిల్ మాత్రం వేయద్దు. మినిమం 10 మీటర్లు కనుక పెట్టుకోగలిగితే మల్టిపుల్ పంటలు పండించుకోవడానికి అవకాశం ఉంది. అందుకని ఏంటంటే దీంట్లో ఏంటంటే చిన్న ఇది ఏంటంటే యాక్చువల్గా ఇది 12 ఎకరాల బిట్లో మనకి 2 మోటార్స్ కావాలి, అంటే 2 బోర్వెల్స్ కావాలి. కానీ నాకున్న దీంట్లో ఇప్పుడు ఇదే ఒక బోర్వెల్ మీద 12 ఎకరాలకి నాకు వాటర్ సరిపోతుంది. మీరు ఖర్చు పెంచుతున్నారా తగ్గుతున్నారా అనేది అడగచ్చు. నేను ఒక బోర్వెల్ని తగ్గించాను కాబట్టి నాకు 6 లక్షలు, 5 నుంచి 6 లక్షలు ఖర్చు అవుతుంది. 5 లక్షలే తీసుకోండి, 5 ఎకరాలకు ఒక బోర్ వేసాను అనుకోండి, ఎకరానికి 1,00,000 రూపాయలు నాకు మిగిలినట్టు. అంటే లక్షకు వడ్డీ ఎంత అవుతుంది? 12,000. 12,000 ప్లస్ డిప్రిసియేషన్ కాస్ట్ ఒక 2,000 కనుక వేసుకుంటే 14,000 రూపాయలు పర్ ఎకరానికి మనం సేవ్ చేసినట్టు. అందుకని మేమేం చేస్తున్నామంటే దాంట్లో 5,000 రూపాయలు ఈ బండింగ్ కానీ రెయిన్ హార్వెస్టింగ్ గురించి కానీ మేము ఎక్కువగా ఉపయోగించుకున్నప్పుడు ఎక్కడ నీరు అక్కడ ఎన్ని స్క్వేర్ మీటర్, ఇప్పుడు మా తోటలో ప్రతి స్క్వేర్ మీటర్లో కూడా నీరు బయటికి వెళ్తుంది అనమాట. దీనివల్ల ఏం జరుగుతుందంటే వాటర్ రిక్వైర్మెంట్ తగ్గిపోతుంది. వాటర్ రిక్వైర్మెంట్ తగ్గిపోయినప్పుడు నాకు సింగిల్ బోర్వెల్ మీద కూడా ఎక్కడా కూడా 365 రోజులు ఎక్కడా కూడా నీటి యొక్క వినియోగాన్ని ఉపయోగించుకుంటూ అంటే మనకు బోర్వెల్ దీంట్లో కానీ ఎఫిషియన్సీ పెరగటం జరిగింది. ఇక్కడ భూమిలో కూడా నీటి యొక్క అంటే తేమ శాతం పెంచడం వల్ల నీటి రిక్వైర్మెంట్ నాకు కనపట్ల. అందుకని రైతు సోదరులందరూ ఊకే పరిగెత్తుకెళ్ళి సిస్టము ఇష్టము అనుకోకుండా ఖర్చు పెంచకుండా ఈ విధానంగా కనుక చేయగలిగినప్పుడు రైతుకి ఒకటి నీటిని ఆదా చేసినట్టు అవుతుంది, రెండోది తోటలో యొక్క వర్షం ప్రతి వర్షపాతాన్ని అంటే రెండోది ఏంటంటే రన్ ఆఫ్ని మినిమైజ్ చేసినట్టు అవుతుంది. రన్ ఆఫ్ అంటే ఏంటి? పైపొర కొట్టుకెళ్ళకుండా. పైపొర కొట్టుకెళ్ళకపోవడం వల్ల 3 లాభాలు ఉన్నాయి. ఒకటి, మీ భూమి కొట్టుకుపోదు, మైక్రోబల్ యాక్టివిటీ పెరగదు, తగ్గదు. మూడోది ఏంటంటే మీకు ఖర్చు తగ్గుతుంది. కాబట్టి రైతు సోదరులకు విజ్ఞప్తి ఏంటంటే ఈ విధానంలో చేసుకుంటే ఫ్యూచర్లో నెక్స్ట్ జనరేషన్కి మంచి భూమిని ఇవ్వగలము, మంచి నీటిని ఇవ్వగలము. మూడోది ఏంటంటే వాతావరణాన్ని, గ్లోబల్ వార్మింగ్ని కూడా తగ్గించగలము.
ఇక్కడ ఎంత లోతులో ఉన్నాయండి నీళ్ళు?
ఇక్కడ 290 నుంచి 300 అడుగులు మోటార్ పెడుతున్నామండి.
అంటే మీకు ఫస్ట్ వాటర్ ఎక్కడ మీకు తాగేది, అంటే టచ్ అయ్యేది?
550 అడుగులు
బోర్ వేసినప్పుడు ఎన్ని ఫీట్లలో వాటర్ తగిలింది?
బోర్ వేసినప్పుడు 230లో మాకు అంటే చెమ్మ తగిలిందండి. అక్కడి నుంచి కూడా ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం కూడా మాకు ఈ బోర్ను 5 అడుగులు కింద అడుగు దింపాల్సి వస్తుంది. అందుకని ప్రతి రైతు కనుక ఇలా చేయగలిగాడు అనుకోండి, మీకు ఈ 230 తగ్గకుండా ఉంటుంది. లేకపోతే ఫ్యూచర్లో ఏమవుతుందంటే వాటర్ యూటిలైజేషన్ పెరిగినప్పుడు ప్రతి సంవత్సరం కింద పడిపోయినప్పుడు ఇంకో ప్రాబ్లం రాబోతుంది. దీంట్లో సాల్ట్స్ కానీ దీని యొక్క వాటర్ యొక్క క్వాలిటీ పడిపోతుంది. వాటర్ క్వాలిటీ పడిపోయినప్పుడు దాని ఎఫెక్ట్ క్వాలిటీ ఆఫ్ the పంట తగ్గుతుంది. ఇదొకటి రైతులు సోదరులు గమనించగలరు.
ఇప్పుడు మామూలుగా ఒకవేళ ఈ పద్ధతి పాటించకపోతే ఇంకొక అదనంగా 2 బోర్లు వేయాల్సి వస్తుందా?
వేయాల్సి వస్తుంది కదండి మీకు ఆటోమేటిక్గా ఈ సిస్టమ్ కనుక లేకపోయినప్పుడు, లేకపోతే 15 నుంచి 20కి మారాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ ఏరియాలో 15 HP Motors చాలా తక్కువ ఉన్నాయి, 20 HPకి వెళ్ళిపోయారు. కాబట్టి ఈ పద్ధతి మార్చుకుంటే ఫ్యూచర్లో మనం ఏంటంటే కరెంట్ కానీ ఇంకోటి కానీ అన్నీ సేవ్ చేయొచ్చు.
ఇప్పుడు డిప్పర్స్ చివరి వరకు కూడా బాగానే సఫిషియెంట్ వాటర్ ఉంది.
సేమ్ మొత్తం ఏ ఏరియా ఇక్కడ కనుక మీకు స్టార్టింగ్లో ఎలా ఉందో ప్రెషర్ మీకు లాస్ట్లో కూడా అంతే ఏరియా కవర్ చేస్తుంది.
ఇప్పుడు చాలా ప్రాంతాలలో రైతులు ఏంటంటే దాదాపు కిలోమీటర్న్నర 2 కిలోమీటర్ల వరకు కూడా పంపింగ్ చేస్తూ ఉన్నారు. అలాంటప్పుడు ఈ పద్ధతి చాలా బాగుంటుంది. అంటే మనం అంటే అదే కాకుండా ఎక్కువ ఏరియాలో ఒకే దగ్గర చేయాలనుకున్నప్పుడు కూడా ఈ పద్ధతి ఎట్లా ఉంటుంది చెప్పండి, రైతులకు అనుకూలం అంటారా ఇది?
100% ఉపయోగపడుతుందండి, 100% అనుకూలమేనండి. ఇప్పుడు మీకు ఇక్కడ ప్రెషర్ అక్కడ ఉన్నప్పుడు మీకు, కానీ ఇక్కడ ఒకటి ఏంటంటే మనం ఆలోచించాల్సింది ఏంటంటే పీవీసీ పైప్ వేసేటప్పుడు మాత్రం దాంట్లో యొక్క ఫ్రిక్షన్ లాసెస్ ఎక్కువ వస్తున్నాయి. ఇప్పుడు సపోజ్ 2.5లో 40,000 లీటర్లు తీసుకెళ్లాలనుకోండి, అది మీరు ఆటోమేటిక్గా 3 అంగుళాలకు వెళ్ళిపోవాల్సిందే. కానీ 2.5లో ప్రెషర్ మెయింటైన్ చేద్దామంటే ప్రెషర్ మెయింటైన్ అవ్వట్లేదు, దీని మీద లోడ్ పడుతుంది, దాని మీద పడుతుంది. కాబట్టి పైప్ వేసేటప్పుడు మాత్రం నీటి అవైలబిలిటీని మాత్రం పైప్ని కొద్దిగా 20% మీకు సపోజ్ 2 అంగుళాలు వేయచ్చు, 2.5కి వెళ్ళాలి. ఇదొకటి నేను అబ్జర్వేషన్ చేశానండి.
అంటే మీరు స్టార్టింగ్ నుంచి 2 మోటార్లు వాడారా, తర్వాత వాడారండి?
ఇది యాక్చువల్గా మీకు ఒక బోర్ వేసాము, ఆ బోర్లో 15 HP వేసాము. ఇదే 15 HP ఇది 90లో కూడా ఇదే 15 HP వాడుతున్నాము. ఇవాళ 2024లో కూడా ఇదే 15 HP. దీనికి 2001లో ఈ యొక్క టెక్నిక్ మొదలుపెట్టాం అనమాట.
అచ్చా.
అంటే 23 ఏళ్ళ నుంచి ఒక 20 ఏళ్ళ నుంచి కూడా ఈ టెక్నిక్ వాడటం వల్ల దీని మీద మేము ఏది ఈ 15 HPని లోడ్ పెంచకుండా ఉంచుకోగలుగుతున్నాం.
మీరు ఒక ఇక్కడే ఇలా వాడుతున్నారా, ఇంకెక్కడన్నా కూడా ఈ డబుల్ మోటార్ డబుల్ మోటార్ పెట్టేసి డబుల్ ఇంజన్తో నడుస్తాను?
నా 3 మోటార్లకు కూడా ఇంప్లిమెంటేషన్ ఉందండి. డబుల్ ఇంజన్ అన్నమాట. ఇది 12 ఎకరాలు కాబట్టి 2.5 తీసుకున్నానండి అవుట్లెట్. నాకు ఇంకో బిట్ ఉంది, 5 ఎకరాలు ఉంది. 5 ఎకరాలు ప్లస్ అగైన్ దానికి 2 అంగుళాలు ఇదే ఉంది అవుట్లెట్.
అంటే అది రెండు మోటార్లు ఎంత హెచ్పి అండి?
అది 10 HPను ప్లస్ 2 HP motor, మీకు 12 HP.
10 HP 2 HP. ఇంకెవరన్నా రైతులు వాడుతున్నారా అండి మీ దగ్గర చూసిన తర్వాత?
కొద్దిమంది వాడుతున్నారండి, ఒక చేతి మీద లెక్క వేయచ్చు, ఒక 6గురు 7గురు వాడుతున్నారు.
వాళ్ళు ఎలా ఉన్నదంటున్నారండి దీని రెస్పాన్స్?
బాగుందన్నారు. అంటే వీళ్ళు చూసిన తర్వాత ఈ 15 HP మార్చొద్దు అనేది నా ఉద్దేశం. మీకు 20 HP వేసినా సరే నీకు 20 HP కంటే కూడా ఈ యొక్క దీంట్లో మీకు దానికంటే కూడా 20% ఎఫిషియన్సీ దీంట్లోనే కనపడుతుంది మీకు.
ఎవరన్నా దీని గురించి సలహాలు అడిగితే మీరు చెప్తారండి?
డెఫినెట్గా అండి
అంటే మీ ఫోన్ నెంబర్ ఇవ్వచ్చా ఇందులో?
ఇవ్వచ్చు, ఇవ్వండి
ఓకే అండి. ఇప్పుడు ప్రసాద్ గారు మనకు అంటే రైతు సోదరులకు దీని గురించి తెలియచెప్తా ఉంటున్నాడు. చాలా దిక్కులు ఏంటంటే నేను కూడా చూస్తున్నా, మేము కూడా అనుభవిస్తున్నాం. ఒకే మోటార్తోని ఎక్కువ ఏరియా డిస్ట్రిబ్యూట్ చేయాలంటే అంతటా కూడా సమానంగా అయితలేదు. ఇప్పుడు ఇది చూసిన తర్వాత నాకు కూడా అనిపించింది, మేము కూడా ఈ పద్ధతి పాటిస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను కూడా అనుకుంటున్నా. మేము పోయిన తర్వాత మా తోటలో కూడా ఇదే విధంగా పైన ఇంకోటి అడిషనల్గా మోటార్ పెట్టి దాని ద్వారా ఈ పంపింగ్ చేస్తామని అనుకుంటున్నాం. ఏమన్నా సలహాలు కావాలంటే సార్ కూడా చెప్తా అంటున్నాడు. సార్కు అనుకూలమైన టైం చెప్తారో అదే టైంలో మాత్రం మీరు ఫోన్ చేయండి. ఎందుకంటే ఈ నెంబర్ ఇచ్చినప్పుడు నెంబర్ తీసుకొని ఏ టైం పడితే ఆ టైం ఫోన్ చేయడం కాకుండా వారు చెప్పే టైంకు ఫోన్ చేసి వారి నుండి సలహాలు స్వీకరించి మీరు కూడా లాభం పొందాలని చెప్పి మిమ్మల్ని రైతు సోదరులను కోరుతున్నాను. సార్ ఇప్పుడు నెంబర్ చెప్తాను, నేను కూడా తర్వాత డిస్ప్లేలో ఇస్తాను. సార్ మీరు ఆ టైం తెలియజేయండి సార్, ఏ టైంలో మీకు అనుకూలంగా ఉంటుందో ఆ టైం చెప్పండి.
సార్. ఆఫ్టర్నూన్ 1 to 4 3 అండి. ఎందుకంటే నేను మార్నింగ్ 7కి వస్తాను, 7 to 1 labour ఉంటుంది, వాళ్ళతో పాటు పని చేసుకుంటాం. 1 to 3 కనుక చేస్తే నేను దాన్ని ఏమంటారంటే ఫ్రీగా చెప్పగలను వాళ్ళు అడిగే క్వశ్చన్లు.
ఓకే. మధ్యాహ్నం 1 నుంచి 3 గంటల లోపు ఫోన్ చేయండి. ఎవరన్నా రైతు సోదరులు ఈ విధానం పాటించాలి, ఇది మనం కూడా ఆచరణలోకి తేవాలి అనుకున్న రైతు సోదరులు మధ్యాహ్నం 1 నుంచి 3 గంటల మధ్యన సంప్రదించండి. ఆ నెంబర్ కూడా నేను డిస్ప్లేలో ఇస్తాను, తర్వాత డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ధన్యవాదాలండి.
Thank you.
మనం ఇంతకుముందు డబుల్ ఇంజన్ అని చెప్పాం కదా, ఈ బోర్ లోపల ఒక మోటార్ ఉంది, అది పైకి పంపింగ్ వస్తుంది. అదే దానికి డైరెక్ట్గా పైన మళ్ళా ఇంకొక మోటార్ అటాచ్ చేశారు బూస్టింగ్ కొరకు. ఈ డబుల్ ఇంజన్ అని చెప్పాం కదా, డబుల్ ఇంజన్ బోర్ ఇది.
ఈ బోర్లో 250 ఫీట్ల లోపల మోటార్ ఉంది, 10 HP motor అది. దానికి పైన 2 HP booster motor fit చేశారు. దీని ద్వారా చేను చివరి వరకు కూడా అన్ని డ్రిప్పర్లకు కానీ మైక్రో స్ప్రింక్లర్లకు కానీ అన్నిటికి కూడా నీళ్లు సమానంగా వెళ్తున్నాయి. రైతులు ఈ పద్ధతి పాటిస్తే మనం అది బోర్ ఆన్ చేసినప్పుడు ఇప్పుడు చాలామంది రైతులు అంటారు చివరి ఈ డ్రిప్పర్లు సరిగా పనిచేయడం లేవు, చివరి వాటికి నీళ్ళు వస్తలేవు వస్తలేవు అంటారు. కారణం ఏంటంటే భూమిలో నుండి పైకి వచ్చేసరికి దానికి ప్రెషర్ సరిపోతుంది, మళ్ళీ అక్కడి నుంచి చివరి వరకు ఆ ప్రెషర్ అనేది తగ్గుతుంది. కాబట్టి ఇట్లా పైన ఇంకొక మోటార్ అటాచ్ చేసుకొని ఇట్లా చేసుకున్నట్టయితే బాగుంటుంది. ఈ రెండింటికి కలిపి కూడా ఒకటే స్టార్టర్ ఇస్తూ ఉన్నారు. ఆ స్టార్టర్ అంటే ఒకేసారి స్టార్టర్ ఆన్ చేస్తే రెండు మోటార్లు కూడా ఒకేసారి ఆన్ అవుతాయి, మనకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ పద్ధతి చాలా అనుకూలంగా ఉంటుంది.